నేను లైఫ్లో సెటిల్ అయిపోయాను, సొంత ఇల్లు కొన్నాను. లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే ఏంటి యాక్చువల్గా? సొంత ఇల్లు కొనేసాను, సొంత కారు కొన్నా, I'm settled in life. ఇదేనా లైఫ్ సెటిల్మెంట్ అంటే? అంటే కోటి రూపాయలు ఇల్లు అనుకోండి, ఒక 10 లక్షలు లోన్, 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసి ప్రతి నెల 90,000 కడుతూ పోవడం. ఒక 50 లక్షలు కారు తీసుకొని ఒక 5 లక్షలు కట్టేసి డౌన్ పేమెంట్, నెల నెల దాని లోన్ కట్టడం, ఇదేనా లైఫ్ సెటిల్మెంట్ అంటే? నేను క్వశ్చన్ వేస్తాను. లైఫ్లో 30s 40s వచ్చేసేసరికి ఏ లోన్లు లేని వాళ్ళు, ఏ అనారోగ్య సమస్యలు లేని వాళ్ళు, ఫ్యామిలీతో వీలైనంత టైం స్పెండ్ చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి. పోనీ కామెంట్ చేయండి ఎంతమంది ఉన్నారు. చూద్దాం. జీవితంలో సెటిల్మెంట్ అంటే ఏంటంటే, జనం ఎలా అయిపోయారంటే ఒక గొర్రెల మంద. వాళ్ళు ఇల్లు తీసుకునేశారు, నేను తీసుకోవాలి. వాళ్ళు కారు కొనేశారు, బాబోయ్ నేను కొనాలి. నీ దగ్గర ఉంటే కొను, లేదంటే కొనొద్దు. గుడిసెలో అయినా హ్యాపీగా ఉండు. లైఫ్లో సెటిల్మెంట్ అంటే ఏంటంటే, కోటి రూపాయలు ఇల్లు తీసుకొని 10 lakhs pay చేసి నెల నెల 90,000 కట్టడం, లగ్జూరియస్ కార్ తీసుకొని నెల నెల దాని లోన్ కట్టడం. నేను ఒక ఓపిగ్గా ఒక పచ్చి నిజం చెప్తాను, బాగా వినండి. ఈ సొంత ఇల్లు తీసుకున్నారు సరే, కోటి రూపాయలు పెట్టి ఇల్లు తీసుకున్నారు, కనీసం ఇంట్లో ఉన్న వైఫ్తో కానీ పిల్లలతో కానీ టైం స్పెండ్ చేస్తున్నారా? సరదాగా పిల్లల్ని బయటికి తీసుకుని వెళ్తున్నారా? వైఫ్తో టైం స్పెండ్ చేస్తున్నారా? ఇల్లు మాత్రం కోటి రూపాయలు, ఇంట్లో మాత్రం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేరు, సరదాగా నవ్వుకోలేరు, సరదాగా బయటికి వెళ్ళలేరు. నేను చూశాను, ఆ చుట్టుపక్కల ఇళ్ళలో వాళ్ళు ఉంటారు, ఎప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ సిస్టమ్స్ పట్టుకొని ఆ లోన్లు కట్టడానికి, ఆ పిల్లల ఫీజులు కట్టడానికి ఎప్పుడు బయటికే రారు. వీకెండ్స్ కూడా బయటికి రారు. ఎవరన్నా బయటికి సరదాగా వెళ్తే వింతగా చూస్తారు. అలాంటి స్టేజ్లో మనం ఉన్నాం. జీవితంలో లైఫ్లో సెటిల్ అయ్యమంటే ఏంటంటే బాస్, ఓ ఇల్లులు కొనేసాం, లోన్లు పెట్టి అవి కొన్నాం ఇవి కొన్నాం కాదు బాస్. నువ్వు 30s 40sకి వచ్చేసరికి లైఫ్లో సెటిల్ అయ్యావంటే, నువ్వు 30s 40sకి వచ్చేసరికి అందమైన పిల్లలు, నీకు సేవలు చేసే భార్య, భార్యాభర్తల అనుబంధం, సంతోషంగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నావు, ఏ లోన్లు లేవు, ఏ మానసిక ఒత్తిళ్ళు లేవు, సంపూర్ణమైన ఆరోగ్యం, ప్రశాంతమైన జీవితం, అందమైన ఫ్యామిలీ, అందమైన పిల్లలు, ప్రశాంతమైన జీవితం, ఆరోగ్యకరమైన జీవితం, ఏ అప్పులు లేని జీవితం. ఇది లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే. రైటా కదా? ఇవన్నీ ఉన్నాయంటే you are settled in life. అంతేగాని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేం, పిల్లలతో టైం స్పెండ్ చేయలేం, లోన్లు కట్టడానికి నెలంతా వైఫ్ హస్బెండ్ పరిగెడుతూనే ఉంటారు, సరదాగా సినిమాకి వెళ్ళలేం, ఎటు వెళ్ళలేం. జీవితం మొత్తం మన యవ్వన దశ మొత్తం 30s 40s మొత్తం లోన్లు కట్టడానికే సరిపోతుంది. ఇలా 30 ఏళ్ళు లోన్లన్నీ కట్టేసేసరికి నీకు 60 ఏళ్ళు వచ్చేస్తాయి. అప్పుడు ఏం చేస్తావు? కృష్ణ రామ అనుకుంటూ ఉంటావు. మరి ఇంకా వైఫ్తో టైం ఏం స్పెండ్ చేస్తావు, ఫ్యామిలీతో టైం ఏం స్పెండ్ చేసావు? నీ 30s 40s అంతా లోన్లు కట్టడానికే అయిపోతుంది. ఇంతకుముందు మన పెద్దలు ఏం చేసేవాళ్ళు అంటే 20స్లోనూ 30స్లోనూ పెళ్లి చేసుకొని వీలైనంత టైం భార్యకి ఇచ్చేవాళ్ళు, భార్యతో అనుబంధం బాండింగ్ స్ట్రాంగ్గా చేసుకునేవాళ్ళు. అందుకే ఆ బాండింగ్ అనేది 100 ఏళ్ళైనా సరే చెక్కు చెదరకుండా ఉండేది. సో 20s 30s మనం లోన్లన్నీ పెట్టుకొని వాటి టెన్షన్స్తో కనీసం వైఫ్తో మాట్లాడడానికి కానీ, కనీసం హస్బెండ్తో సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి కానీ పనికి రానప్పుడు ఏమైపోతుంది? బాండింగ్ స్ట్రాంగ్గా ఉండవు. అందుకే ఈ కంప్లైంట్స్ అన్నీ, మా హస్బెండ్ నన్ను బాగా చూసుకోవట్లేదని వైఫ్, వైఫ్ నన్ను పట్టించుకోవట్లేదని హస్బెండ్, ఇద్దరు లోన్లు కట్టుకోవడానికి పరిగెడుతున్నారు. అరే 30s 40s age ఎందుకుంది లోన్లు కట్టుకోవడానికి? నీ 30, నీ 30s 40s ఎందుకు టైం ఎక్కడ స్పెండ్ చేయాలి తెలుసా నువ్వు? వీలైనంత నీ భార్యతో, because నీ 100 ఏళ్ళు నీతో పాటు ఉండేది నీ భార్య మాత్రమే. వీలైనంత నీ పిల్లలతో. 100 రూపాయలే వచ్చింది, ఎవడెవడికో ఎవడెవడికో లోన్లు కట్టేసుకోవడం బదులు దాచిపెట్టుకోదాన్ని. 30 ఎంత తొందర ఎందుకు? 30స్కే నీకు ఈ ఇల్లు తీసుకోవాల్సినంత తొందర ఏముంది లోన్లు పెట్టి మరి? హ్యాపీగా టైం ఎప్పుడైతే పిల్లలతో, భార్య పిల్లలతో స్ట్రాంగ్గా బాండింగ్ ఏర్పరచుకుంటావో అదే పటిష్టమైన ఇల్లు నీకు. ఈరోజు లోన్లు కట్టుకునే ఒత్తిడిలో ఆఖరికి పిల్లలు కూడా పుట్టలేని దారుణమైన స్థితిలో ఉన్నారు. మన సొంత ఇంటి కల రాంగ్ రూట్లో వెళ్ళిపోతున్నారు బాస్, అందరూ చాలా రాంగ్ రూట్ వెళ్ళిపోతున్నారు. ఈరోజు అందరూ 90% సిటీ కల్చర్లో ఎందుకు బాండింగ్ స్ట్రాంగ్గా లేవు, ఎందుకు విడిపోతున్నారు?
ఎందుకంటే we are not able to spend time with our partner. అంటే మన ధర్మపత్నినో భర్తతో భార్య, భార్యతో భర్తలు టైం స్పెండ్ చేయలేనంత దారుణమైన స్థితిలో ఉన్నాం. ఎందుకంటే మానసిక ఒత్తిళ్ళు, టెన్షన్స్. 30 ఏళ్లలో ఎంజాయ్ చేయాల్సిన లైఫ్, 30 ఇయర్స్లో వైఫ్ పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయాల్సిన లైఫ్ లోన్లు కట్టుకోవడానికి సరిపోతుంది. ఏ ఏజ్లో ఏది చేయాలో అది చేయాలి బాస్. 50స్లో కట్టుకోండి ఇల్లు, ఎవ్వరు నిన్ను ప్రెషర్ చేయరు, ఎవరు ఎటన్నా ఏమన్నా అనుకోని society. 30s is a age నువ్వు సంపూర్ణంగా నీ ఉన్న డబ్బుతోనే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయి, పిల్లలతో టైం స్పెండ్ చేయి. సరదాగా మీ పిల్లల్ని సినిమాకి తీసుకుని వెళ్ళు, సరదాగా పిల్లల్ని వైఫ్ని సినిమాకి తీసుకుని వెళ్ళు. ఆ లోన్లు కట్టే 60,000 70,000తో ఎంత లైఫ్ని నువ్వు స్పెండ్ చేయొచ్చు, ఎంత డబ్బు నువ్వు సేవ్ చేసుకోవచ్చు. కాబట్టి లైఫ్లో సెటిల్ నేను 30స్కి 40స్కి వచ్చేసరికి లైఫ్లో నువ్వు సెటిల్ అయ్యావంటే ఏంటో తెలుసా? బలమైన వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్, పిల్లలతో టైం స్పెండ్ చేయటం, ఏ అప్పులు లేకపోవడం, సంపూర్ణంగా మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం. ఈ క్వాలిటీస్ ఉన్నాయంటే you are settled in life. అంతేగాని కోటి రూపాయలు ఇల్లు ఉంది, 90,000 90 లక్షలు అప్పు ఉంది, 50 లక్షలు కారు ఉంది, 40 లక్షలు అప్పు ఉంది, వీటిని కట్టుకోవడానికే టైం సరిపోతుంది, ఫ్యామిలీతో సరదాగా వెళ్ళలేను, సరదాగా స్పెండ్ చేయాలంటే అప్పులోళ్ళు వచ్చేస్తారు. ఇదా లైఫ్ అంటే? ఉంటే చేయి బాస్, ఉంటే కట్టుకో, లేదంటే ఎవరో చేశారని నువ్వు చేయకు. మన పాతకాలం వాళ్ళు ఏం చేసేవాళ్ళు, మన పూర్వీకులు ఏం చేసేవాళ్ళు, మన పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు? 30s 40s సంపూర్ణంగా వాళ్ళ లైఫ్ మొత్తం ఫ్యామిలీకే స్పెండ్ చేసేవాళ్ళు. 30స్లో 40స్లో కంప్లీట్ వాళ్ళ లైఫ్ మొత్తం ఫ్యామిలీకే స్పెండ్ చేసేవాళ్ళు. 50s అక్కడ వచ్చి రూపాయి రూపాయి దాచుకున్న డబ్బుతో 50s 60స్లో రిటైర్డ్ అయిపోయి సొంత ల్యాండ్ కొనుక్కొని అందులో ఇల్లు కట్టుకునేవాళ్ళు. అవి 3 తరాలు వచ్చేవి. ఇది ఒక అప్పుడు ఫ్యామిలీలు స్ట్రాంగ్గా ఉండేవి, వైఫ్ అండ్ హస్బెండ్ స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు, పిల్లలు చెప్పిన మాట వినేవాళ్ళు. సొంత ఇల్లు ఒక 3 ఏళ్ళు అది ఇంకో తరానికి కూడా ఉపయోగపడేది. ఇప్పుడు నువ్వు లోన్లు కట్టుకునే ఇల్లు 3 తరాలు కాదు కదా, 30 ఏళ్ళు కాదు కదా, 10 ఏళ్ళు కూడా ఎందుకు పనికిరావు? ఎందుకు పనికిరావు తెలుసా? ఆ ఇల్లులన్నీ అపార్ట్మెంట్స్. అపార్ట్మెంట్స్లో ఏంటుంటుంది, కంజెస్టెడ్గా ఉంటుంది. ఎండ గాలి వాన వెలుతురు ఏమీ ఉండవు. ఎండ గాలి వాన వెలుతురు ఏమీ ఉండని అపార్ట్మెంట్స్లో ఏమైపోతుందంటే కంజెస్టెడ్ వల్ల డ్రైనేజ్ సిస్టమ్ అనేది 5 నుంచి 10 ఏళ్ళకే డ్యామేజ్ అయిపోతుంది. ప్రాపర్ వెంటిలేషన్, బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి రాకపోవడం వల్ల అన్హెల్తీ ఇష్యూస్ వస్తాయి, ఫంగల్ టైప్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ లేడీస్లో డి విటమిన్ లోపం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇండైజెషన్ ప్రాబ్లం. సూర్యకిరణాలు ఒంటి మీద పడితేనే, ఆ వేడి ఒంటి మీద తగిలితేనే జీర్ణం ఎలా అవుతుంది బాస్? స్టమక్లో వేడి వల్ల జీర్ణం అవుతుంది. వేడి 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 పుడితే అప్పుడు దానివల్ల జీర్ణం అవుతుంది. పురుషుల్లో వీర్యకణాలు ఎలా ఉత్పత్తి అవుతాయి? వేడి పుట్టడం వల్ల. ఈరోజు ఈ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి పిల్లలు కూడా పుట్టడం లేదు. ఎందుకంటే వెలుగు లేదు. సన్ రేస్ తగలందే హార్మోన్ సెక్రేషన్ అవ్వదు. సన్ రేస్ సూర్యకిరణాలు పడందే బీజం ఉత్పత్తి అవ్వదు. సూర్యకిరణాలు పడందే జీర్ణ వ్యవస్థ డైజెషన్ అవ్వదు. ఒబేసిటీ ప్రాబ్లం, పిల్లలు పుట్టకపోవడానికి problem, fungal infections, D vitamin లోపం, ఐసైట్ ప్రాబ్లం, ఇవన్నీ మీ సొంత ఇంటి వల్ల వచ్చే లాభాలు. ఎన్ని లాభాలంటే ఈ సొంత ఇంటి వల్ల పిల్లలు పుట్టరు, డైజెషన్ అవ్వదు, పిల్లల్లో ఐసైట్ ప్రాబ్లం, ఎండ కిరణాలు తగ్గడం వల్ల స్ట్రెస్, ఒత్తిడి ప్రాబ్లం, లోన్ల ప్రాబ్లం. ఇదే మీ సొంత ఇంటి కల, ఇదే మీరు కొనుక్కున్న సొంత ఇల్లు. తిన్నదరగట్లేదు, పిల్లలు పుట్టట్లేదు, స్ట్రెస్, ఒత్తిడి, యాంగ్జైటీ, ఐసైట్ ప్రాబ్లమ్స్. శరీరానికి గాలి, ఎండ, సూర్యకిరణాలు, గాలి శరీరానికి తగలాలి. ఇప్పుడు మనకు చలువ ఇంపార్టెంట్, వేడి ఇంపార్టెంట్. వేడి చేసే పనులు వేడి చేస్తుంది, చలువ చేసే పనులు చలువ చేస్తాయి. అంటే సూర్యకిరణాలు తగలాలి, గాలి తగలాలి, రెండు తగలాలి శరీరానికి. ఓన్లీ మనకు చల్లగా హాయిగా నేను కూలింగ్లోనే ఉన్నా, కూలింగ్లోనే ఉన్నా అంటే మొత్తం శరీరం అంతా కూలింగ్గా ఉంటే, వేడి తగలకుండా ఉంటే ఏమైపోతుంది శరీరం? ఇప్పుడు ఈ కంజెస్టెడ్ అపార్ట్మెంట్స్లో లైఫ్స్ ఇలా ఉంటున్నాయి. మొత్తం రోగాలు కొని తెచ్చుకోవడానికి తప్పితే ఇల్లు కొనడం ఒక్క గోరంత ఉపయోగం కూడా లేదు. లోన్ల ప్రాబ్లమ్స్, దానివల్ల స్ట్రెస్ ప్రాబ్లం, దానివల్ల ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేరు, దానివల్ల వైఫ్ వదిలేసి వెళ్ళిపోతుంది, హస్బెండ్స్తో బాండింగ్స్ లేవు, పిల్లలు పుట్టట్లేదు, వేడే తగలట్లేదు, ఒంటి సూర్యకిరణాలు పడట్లేదు, గాలి తగలట్లేదు, పిల్లలు ఎక్కడి నుంచి పుడతారులే కానీ ఇంకా డైజెషన్ అవ్వట్లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటున్నారంటే ఏదో ఒక గొర్రె దూకింది నేను దూకాలి. నీ సొంత ఇంటి వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్. ఎప్పుడు ఇంతకుముందు 30s 40s వీలైనంత వైఫ్ అండ్ హస్బెండ్, భార్యాభర్తలు టైం వీలైనంత టైం స్పెండ్ చేయండి, పిల్లలతో టైం స్పెండ్ చేయండి. 100 ఏళ్ళు ఆ బాండింగ్స్ స్ట్రాంగ్గా లేకపోతే అప్పుడు అడగండి. ఇప్పుడు ఈ మెకానికల్ లైఫ్లో వైఫ్ జాబ్కి వెళ్ళిపోవడం, హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోవడం. ఎందుకు వెళ్తున్నారు? లోన్లు కట్టుకోవాలి కదా, మరి బాండింగ్ ఎలా వస్తుంది? పిల్లల్ని ఎక్కడో ఆయాలకు ఎవరితోనో పెంచేస్తారు, మరి అమ్మని ఎవరిని పిలుస్తారు? అనుబంధాలు స్ట్రాంగ్గా లేనప్పుడు నువ్వు 100 కోటి రూపాయలు ఇల్లు కొనుక్కొని ఏం ప్రయోజనం? 2 కోట్లు ఇల్లు కొని ఏం ప్రయోజనం? ఇంట్లో ఫ్యామిలీనే సరిగ్గా లేదు, ఇంకా బయట కోటి రూపాయలు ఇల్లు పెట్టి ఏం కొన్ని ప్రయోజనం?